మాట్లాడే గాడిద. కథ పేరు చూసి గాడిద మాట్లాడడం ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారా? అవునురా, నిజంగా గాడిద నిజంగానే మాట్లాడుతుంది. ఒకసారి అక్బర్ చక్రవర్తితో మాట పట్టింపు వచ్చి బీర్బల్ గాడిదతో మాట్లాడించటమే గాక గాడిదతో పుస్తకం కూడా చదివించాడు. ఇప్పుడు మీకు ఆ కథనే చెప్పబోతున్నాను. ఒకరోజు అక్బర్ బీర్బల్ సభలో ఉండగా ఒక వ్యాపారి ఒక గాడిదను తీసుకొని వచ్చాడు. తాను తీసుకువచ్చిన గాడిదను రాజుగారికి అమ్మాలన్నది ఆ వ్యాపారి ఉద్దేశం. సమయానికి బీర్బల్ కూడా సభలో ఉండటం చూసి ఆ వ్యాపారి ఎంతో సంతోషించాడు. అతను తీసుకువచ్చిన గాడిదను చూసి బీర్బల్, మహారాజా, ఈ గాడిదను చూస్తుంటే ఇది ఎంతో తెలివి కలదని నాకు అనిపిస్తుంది. మనం కొంచెం శ్రద్ధ తీసుకొని ఈ గాడిదకు వ్రాయటం చదవడం నేర్పిస్తే గాడిద నేర్చుకుంటుందని నాకు అనిపిస్తుంది అన్నాడు. అంతే, అక్బర్ ఆ మాటనే పట్టుకున్నాడు. అయితే బీర్బల్, ఈ గాడిద చాలా తెలివైనది అని అంటావు అవునా అని అడిగాడు మహారాజు. అవును మహారాజా అన్నాడు బీర్బల్. మనం కొంచెం ఓర్పుగా చెబితే ఈ గాడిద చదవటం వ్రాయడం నేర్చుకుంటుందని అంటావు అవునా అని అడిగాడు అక్బర్. మళ్ళీ అవునని చెప్పాడు బీర్బల్. వెంటనే అక్బర్ చక్రవర్తి ఓ నిర్ణయానికి వచ్చారు. ఆ వ్యాపారి దగ్గర గాడిదను కొన్నాడు. ఆ గాడిదను బీర్బల్ చేతిలో పెట్టాడు. రాజుగారు గాడిదను కొని తనకు ఎందుకు ఇస్తున్నాడో బీర్బల్కు అర్థం కాలేదు. వెంటనే రాజుగారిని అదే ప్రశ్నను అడిగాడు. బీర్బల్, ఈ గాడిదను నీతో పాటు తీసుకొని వెళ్ళు. ఓ నెల రోజులు సమయం ఇస్తున్నాను. ఈలోగా ఈ గాడిదకు చదవడం రాయడం నేర్పించు. నెల రోజుల తర్వాత గాడిదను తీసుకురా. ఒకవేళ నువ్వన్నట్టుగా నెల రోజుల లోపల గాడిదకు చదవడం రాయడం రాకపోతే నిన్ను శిక్షించాల్సి ఉంటుంది. చెప్పు, ఇది నీకు సమ్మతమేనా అని అడిగాడు అక్బర్ చక్రవర్తి. బీర్బల్కు రాజుగారి మాట మన్నించడం మినహా వేరే గత్యంతరం లేకుండా పోయింది. అలాగే మహారాజా, మీరు కోరుకున్న విధంగానే నేను నెల రోజుల లోపు ఈ గాడిదకు మాట్లాడడం రాయడం నేర్పిస్తాను అన్నాడు బీర్బల్. రాజుగారు చెప్పిన విధంగా గాడిదను తీసుకొని ఇంటికి వెళ్ళాడు. రాజుగారి సభలో ఉన్న వారంతా బీర్బల్ సాహసానికి ఆశ్చర్యపోయారు. ఇదంతా జరుగుతుందా? నిజంగా బీర్బల్ గాడిదకు చదవడం రాయడం నేర్పిస్తున్నాడా? ఒకవేళ ఆ పని చేయలేకపోతే రాజుగారు బీర్బల్ని శిక్షిస్తారా? లేకపోతే బీర్బల్ మీద ఉన్న అభిమానం కొద్దీ మందలించి వదిలేస్తారా? అసలు జంతువులు ఎక్కడైనా మాట్లాడతాయా? మాట్లాడడమే కాక జంతువులకు బీర్బల్ చదవడం రాయడం ఎలా నేర్పిస్తాడు? బీర్బల్కు ఈసారి ఎలా అయినా శిక్ష తప్పదు అని ఓ వర్గం వారు, ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు ఇలాంటి చిక్కు సమస్యలను బీర్బల్ ఎంతో తెలివిగా పరిష్కరించారు. అలాగే ఈసారి కూడా ఎంతో తెలివిగా ఈ సమస్యను పరిష్కరిస్తాడు అని మరో వర్గం వారు. ఈ విధంగా సభ రెండుగా చీలిపోయింది. ఒక వర్గం బీర్బల్కు అనుకూలంగా ఉంటే మరొక వర్గం బీర్బల్కు వ్యతిరేకంగా ఉంది.
ఈ విధమైన ఊహాగానాలతో నెల రోజులు గడిచిపోయాయి. గాడిదను రాజుగారి సభకు ప్రవేశపెట్టే రోజు దగ్గరకు వచ్చింది. గాడిదతో సహా బీర్బల్ రాజుగారి సభకు హాజరయ్యారు. బీర్బల్, గాడిదకు వ్రాయడం చదవడం వచ్చినదా? కుతూహలంగా అడిగాడు అక్బర్. చిత్తం మహారాజా అన్నాడు బీర్బల్. బీర్బల్ సమాధానానికి సభలో ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. గాడిదకు నిజంగా వ్రాయడం చదవడం వచ్చిందా? ఎప్పటిలాగే ఈసారి కూడా బీర్బల్ ఏదో చమత్కారం చేస్తున్నాడు. బీర్బల్కు ఈసారి శిక్ష తప్పదు. ఈ విధంగా తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారు. బీర్బల్, నువ్వు చెప్తున్నది నిజమేనా? గాడిద నిజంగా చదువుతుందా? అడిగాడు అక్బర్ చక్రవర్తి. ఏది అయితే గాడిదతో ఏదైనా చదివించు అని అడిగాడు అక్బర్ చక్రవర్తి. వెంటనే బీర్బల్ ఒక పుస్తకం తీసుకొని గాడిద ముందు పెట్టాడు. సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయేలా గాడిద తన నాలుకతో పుస్తకంలో పేజీలు తిప్పడం మొదలుపెట్టింది. ఆ విధంగా తిప్పుతూ మూడవ పేజీ రాగానే గట్టిగా చదవడం మొదలుపెట్టింది. ఇదంతా చూస్తున్న అక్బర్ చక్రవర్తి, సభలో ఉన్న మిగతా ఆశ్చర్యంతో ముక్కున వేలు వేసుకున్నారు. అద్భుతం! నిజంగా అద్భుతం! బీర్బల్, నీవు చాలా గొప్పవాడివి. నిజంగా నువ్వు అన్నట్టుగానే సాధించి చూపించావు. నీకు మంచి బహుమానం ఇచ్చి సత్కరించాలి అంటూ బీర్బల్ని ఎంతగానో మెచ్చుకున్నాడు రాజుగారు. బీర్బల్ చిరునవ్వుతో ఆ ప్రశంసలు స్వీకరించాడు. అది సరే బీర్బల్, ఇంతకీ ఆ గాడిద ఏమంటున్నది అని అడిగాడు మహారాజు. అది ఏమంటున్నదో తెలియాలంటే మనకు గాడిద భాష తెలియాలి మహారాజా అన్నాడు బీర్బల్. అంతే, అక్బర్ చక్రవర్తి బీర్బల్ చేసిన చమత్కారం ఏంటో అర్థమయ్యింది. సరే, మనకు గాడిద భాష తెలియదు కాబట్టి గాడిద ఏం మాట్లాడుతుందో మనకు తెలియదు. ఆ విషయం పక్కన పెట్టు. కానీ గాడిద ముందు పుస్తకం పెడితే పేజీలు తిప్పుతుంది. అక్కడక్కడ ఆగి పుస్తకం చదువుతున్నట్టు అరుస్తుంది. చెప్పు బీర్బల్, నువ్వేం చేశావు? పుస్తకం చదవటం దానికి ఎలా నేర్పించావు అని అడిగాడు అక్బర్. అక్బర్ చక్రవర్తి చెప్పిన ప్రశ్నకు బీర్బల్ ఇలా సమాధానం ఇచ్చాడు. మహారాజా, ఆ రోజు గాడిదను చూసి దాన్ని మీ దగ్గర మెచ్చుకుంటే ఆ వ్యాపారానికి నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని అనుకున్నాను. అందుకే మీ ముందు అలా చెప్పాను. మీరు వెంటనే నెల రోజుల సమయం ఇచ్చి గాడిదకు మాట్లాడటం, వ్రాయడం నేర్పించమని చెప్పారు. జంతువులతో మాట్లాడించడానికి నాకు ఎలాంటి ఇంద్రజాల విద్యలు తెలియవు. కానీ ఇప్పుడు మీరు ఒప్పుకుంటున్నారు గాడిద పుస్తకం పేజీలు తిప్పుతూ చదువుతోందని. కాబట్టి నేను అసలు విషయం చెప్పేస్తాను. తీరా అసలు సంగతి విన్నాక మీరు నన్ను శిక్షించకూడదు అన్నాడు బీర్బల్. అక్బర్ అందుకు అంగీకరించాడు. మహారాజా, గాడిదను ఇంటికి తీసుకొని వెళ్ళాక ఒక రోజంతా దానికి ఏమీ పెట్టలేదు. దాంతో అది ఆకలితో నకనకలాడిపోయింది. మరునాడు ఇదిగో ఈ పేజీలో గడ్డి పెట్టాను. అసలే ఆకలి మీద ఉన్న దానికి తోడు పుస్తకంలో నుంచి గడ్డి కనిపించింది. ఇంకేముంది, గబగబా పుస్తకం తెరిచి మొదటి పేజీ తీసి అక్కడ పెట్టిన గడ్డిని తినేసింది. మరునాడు రెండో పేజీలో గడ్డి పెట్టాను. గాడిద ముందు పెట్టాను. పుస్తకం దాని ముందు పెట్టగానే దానిలో గడ్డి పెట్టి ఉంటానని గాడిద అనుకోవడం మొదలుపెట్టి ఉంది. దాంతో రెండో రోజు కూడా పుస్తకం దాని ముందు పెట్టాను. గబగబా మొదటి పేజీ తిప్పింది. దానికి ఏమీ కనిపించలేదు. వెంటనే రెండో పేజీ తిప్పింది. ఈసారి అక్కడ గడ్డి కనిపించింది. మూడో రోజు కేవలం పుస్తకం మాత్రమే గాడిద ముందు పెట్టాను. అందులో గడ్డి పెట్టలేదు. ఎప్పుడైతే పుస్తకంలో గడ్డి పెట్టలేదో గాడిద పెద్దగా అరవటం మొదలుపెట్టింది. ఈ విధంగా సుమారు నెల రోజుల పాటు దానికి శిక్షణ ఇచ్చాను. అంతే, అదే విధంగా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అంటూ తను ఏ విధంగా గాడిదతో మాట్లాడిచ్చాడో రాజుగారికి వివరించాడు బీర్బల్. అంతే, సభలో ఉన్న వారంతా చప్పట్లు కొట్టి బీర్బల్ను ఎంతగానో అభినందించారు. ఇక రాజుగారైతే బీర్బల్కి బోలెడన్ని బహుమానాలు ఇచ్చారు. చూసారా పిల్లలు, బీర్బల్ ఎలాంటి చిక్కు ప్రశ్నలు ఎంత సులభంగా పరిష్కరించాడో.